భగవానుని నోట పలికిన మాట, ఆ భగవానుని నోట పలికిన మాట భగవద్గీత, శ్రీమద్భగవద్గీత.
ఓం శ్రీ కృష్ణాయ పరమాత్మనే నమః. అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో 4వ అధ్యాయం ఙ్ఞానయోగం చెప్పుకుంటున్నాము. 38వ శ్లోకంలో పరమాత్మ జ్ఞానము అతి పవిత్రమైనదని భగవానుడు తెలిపారు. ఈ లోకంలో పవిత్రత కలిగించే పదార్థాలు చాలా ఉన్నా అవేవీ పరమాత్మ జ్ఞానముతో సమానమైనవి కాదని తెలిపారు. జ్ఞానము కావాలనుకునే సాధకుడు నిష్కామ కర్మ యోగాన్ని చాలా కాలం అభ్యసించినాక అతడిలో చిత్తశుద్ధి కలిగి క్రమక్రమంగా అతడు తనంతట తానే తనలో తానే ఆ పరమాత్మ జ్ఞానాన్ని పొందగలుగుతాడని చెప్పారు. ఇప్పుడు 39వ శ్లోకంలో జ్ఞానము పొందాలనుకునే వారికి కావలసిన లక్షణాలను తెలుపుతున్నారు. అట్లాగే జ్ఞానముతో కలిగే ప్రయోజనము తెలుపుతున్నారు. 39వ శ్లోకము. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః, తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం, జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి, అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి, జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. ఈ శ్లోకం యొక్క పద విభజన తెలుసుకుందాం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయత ఇంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణ అధిగచ్చతి.
ఈ శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. గాఢమైన శ్రద్ధా విశ్వాసాలు, తదేక దీక్ష మరియు అతి తీవ్రమైన ఇంద్రియ నిగ్రహము కలవారు పరమాత్మ జ్ఞానాన్ని పొందగలుగుతారు. ఈ మూడు లక్షణాలు ఉన్నవారికి జ్ఞానము సిద్ధిస్తుంది. జ్ఞానము సిద్ధించిన వారికి అతి త్వరగా శాశ్వతమైన పరమశాంతి లభిస్తుందని భగవానుడు అర్జునుడితో చెప్తున్నారు. ఈ శ్లోకంలో భగవానుడు పరమాత్మ జ్ఞానాన్ని పొందాలనుకునే వారికి ఉండాల్సిన మూడు లక్షణాలు చెప్తున్నారు. మొదటిది శ్రద్ధావాన్ అంటున్నారు. శ్రద్ధావాన్ అంటే పరమాత్మ జ్ఞానము యందు శ్రద్ధ కలిగి ఉండడం అని అర్థము. ఇక్కడ శ్రద్ధ అంటే వేదశాస్త్రాల యందు, భగవంతుని యందు, మహాపురుషుల వచనాల యందు పరమ విశ్వాసము, పూజ్య భావము కలిగి ఉండడం అని అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి శ్రద్ధ కలిగి ఉన్న సాధకులు జ్ఞానులైన మహాత్ములను ఆశ్రయించి 34వ శ్లోకంలో చెప్పినట్టు సాష్టాంగ ప్రణామం చేత, వినయపూర్వకమైన ప్రశ్నల చేత, శుశ్రూష చేత జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. జ్ఞానుల నుండి ఉపదేశము పొంది కర్మ, జ్ఞాన, ధ్యాన, యోగ సాధనాల ద్వారా ఆ పరమాత్మ జ్ఞానాన్ని పొందగలుగుతారు. కొంతమంది పరమాత్మ పైన ఆయన జ్ఞానము పైన శ్రద్ధ లేకుండా కేవలం నామమాత్రంగా గురువుల దగ్గర ప్రణామం చేసి సేవించి ప్రశ్నించినా అవి జ్ఞానాన్ని ప్రసాదించలేవు. శ్రద్ధ ఉంటే జ్ఞానమును గురువుల సహాయంతో పొందగలుగుతారు, సిద్ధించుకోగలుగుతారు. ఎంత ఎక్కువ శ్రద్ధ ఉంటే అంత తొందరగా జ్ఞానము సిద్ధిస్తుంది. తరువాత లక్షణం తత్పరహ అని చెప్తున్నారు. అంటే తదేక దీక్ష కలిగి ఉండడం. తత్పరత కలిగి ఉన్న సాధకుడి దృష్టి పరమాత్మ పైన స్థిరంగా ఉంటుంది. ఇతర విషయాల మీద ధ్యాస పెట్టకుండా కేవలం గురువుగారి సూచనల ప్రకారం నడుచుకుని జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా పొందగలుగుతారు. ఏది సాధించాలన్నా శ్రద్ధ, దీక్ష రెండూ అవసరమే. ఇంకా అతి దుర్లభమైన పరమాత్మ జ్ఞానము పొందాలనుకునే సాధకులకు ఇవి అధికంగా ఉండాలి. అప్పుడే ఈ లౌకిక విషయాల నుండి, వికారాల నుండి బయటపడి పరమాత్మ జ్ఞానమును పొందగలుగుతారు. ఇంకా మూడవ లక్షణం సంయతేంద్రియ అని చెప్తున్నారు. అంటే సమస్త ఇంద్రియాలను వశంలో ఉంచుకోవడం అని అర్థం. అంటే పూర్తి ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండడం. మనస్సు చాలా చంచలమైనది కాబట్టి ఇంద్రియ విషయాలను దాని వరకు వెళ్లకుండా నియంత్రించాలి. యోగ సాధనలో సంయమ అనే ఒక ప్రక్రియ ద్వారా యోగులు ఇంద్రియ విషయాలను ఆయా ఇంద్రియాల వరకు చేరకుండా నిగ్రహించి ఇంద్రియాలను వశపరుచుకుంటారు. అప్పుడు ఇంద్రియాలు ప్రాపంచిక భోగాలలో చిక్కుకోవు. దానివల్ల యోగుల ధ్యానానికి ఆటంకం కలగదు.
పరమాత్మ జ్ఞానము పొందాలనుకునే సాధకులు శ్రద్ధ, దీక్ష కలిగి ఉండి తీవ్రమైన అభ్యాసముతో ఇంద్రియ నిగ్రహం కూడా సాధించాలి. ఇంద్రియ నిగ్రహం లేనివాడు ఇంద్రియ విషయాలకు వశమయ్యి తన లక్ష్యాన్ని చేరుకోలేడు. దీనివల్ల నిస్పృహకు లోనయ్యి ఆధ్యాత్మిక దారిలో దుఃఖాలు అనుభవిస్తాడు. అందుకే ఈ మూడు లక్షణాలు ఉండాలని నొక్కి చెప్తున్నారు. ఏ ఒక్కటి లేకపోయినా జ్ఞానము సిద్ధించదు. ఇంకా జ్ఞానము సిద్ధించిన వాడికి అతి త్వరగా పరమశాంతి లభిస్తుందని జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి అని చెప్తున్నారు. ఆ జ్ఞానముతో అజ్ఞానము వల్ల కలిగే ప్రాపంచిక కోరికలు, ఫలం పైన ఆసక్తి, శుభ అశుభముల పట్ల భేదము, రాగద్వేషాలు, హర్షశోకాలు తొలగిపోయి తనలోనే పరమాత్మను దర్శించగలుగుతాడు. సర్వం బ్రహ్మమయంగా చూడగలుగుతాడు. మనస్సు నిర్మలంగా మారిపోతుంది గనుక అతడికి పరమశాంతి లభిస్తుందని చెప్తున్నారు. అయితే ఇది తీవ్రమైన అభ్యాసముతోనే సాధ్యపడుతుంది. ఇంకా 40వ శ్లోకంలో శ్రద్ధ, దీక్ష లేకుండా సంశయాలు కలిగి ఉన్న వారికి శాంతి అనేదే లభించదని చెప్తున్నారు. చాలండి, ఒక్కసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకుందాము. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. చాలండి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఏతత్ ఫలం శ్రీ సద్గురు దివ్య చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.